అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y six news channel chairman and managing director. ఈరోజు మనం చర్చించుకోబోయేది ఏంటంటే, నిన్న కొంతమంది వ్యక్తులు జూబ్లీ హిల్స్లో ఉన్న మహాన్యూస్ ఛానల్ మీద దాడి చేశారు. ఆ ఛానల్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, వాళ్ళు పూర్వం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అని అంటున్నారు. అది ఎందుకు జరిగిందంటే, సిట్టు విచారణలో ఉంది. టెలిఫోన్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ చేశారు. చాలా వ్యక్తులు రాజకీయ, సినీ, వ్యాపార అంటే వాణిజ్య రంగాల్లో ఉన్న ప్రముఖులు టెలిఫోన్ ట్రాపింగ్ చేసి, మీడియా రంగంలో ఉన్న వారిని కూడా ఫోన్లు కూడా ట్రాపింగ్ చేసి వాళ్ళ రహస్య రహస్యంగా వాళ్ళ మాటలు విని వాళ్ళు చేయబోయే కార్యక్రమాల మీద నిఘా పెట్టారని అభియోగం నడుస్తుంది. దాని మీద సిట్టు విచారణ జరుగుతుంది. విచారణకి చాలా కేసీఆర్ గారిని పిలిచారు, కేటీఆర్ గారిని పిలిచారు. దానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కడ కూడా విదేశాల్లోంచో ఉన్నా కూడా ఉన్నా కూడా రెడ్ కార్నర్ నోటీసు ఇచ్చి పిలిచి విచారణ జరుపుతున్నారు. దాని మీద ఏదైనా చట్టబద్ధంగా ఏ ఛానల్ అయినా, ఏ మీడియా వ్యవస్థ అయినా చట్టబద్ధంగా విచారణ విచారణకి అభ్యంతరం లేకుండా కార్యక్రమాలు చేసుకోవచ్చు. కానీ వీళ్ళు ప్రోగ్రామ్ అయితే సాఫ్ట్గానే చేశారు. దాని థంబ్ లైన్స్ జనానికి అభ్యంతరకరంగా, వాళ్ళ పార్టీకి అభ్యంతరకరంగా జనానికి జనాలు లోకి వెళ్ళేటట్టుగా ఉన్నాయని వాళ్ళ అభియోగం. పూర్వం ఒక సామెత ఉంది, మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోడలు నవ్వినందుకు అన్నట్టు. ప్రోగ్రాం బాగానే చేసినందుకు కాదు, అది థంబ్ లైన్స్ పెట్టినందుకు కారణంగా అని కొన్ని విశ్లేషణలు నడుస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ వారు థంబ్లైన్లు అది విచార థంబ్లైన్లు వివాదాస్పదంగా పెట్టారా, మా మామూలుగా పెట్టారా అనేది మీకు అభ్యంతరకరంగా అనిపిస్తే, అది మీరు నిజంగా మీరే దాడి చేసి ఉంటే, పూర్వం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాడి చేసి ఉంటే మీరు విచారణ కమిటీకి లేఖ రాయొచ్చు. మిమ్మల్ని విచారణకు పిలిచినప్పుడు మీరు దాని గురించి వాళ్ళకి చెప్పచ్చు, ఫలానా మీడియా వ్యవస్థ మా మీద ఇలా ప్రచారాలు దుష్ప్రచారాలు చేస్తుంది, ఇది విచారణలో మీ విచారణలో మీ పరిధిలో ఉంది కాబట్టి అని వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ఇది ఎంతవరకు సమంజసం దాడులు చేయటం? మీరు అధికారం చేశారు, మీకు కొన్ని మీకు ఒక ఛానల్ ఉందని అందరూ అంటున్నారు. అది నిజమైతే ఆ ఛానళ్ళు, కొన్ని ఛానల్స్ అది పూర్వం ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీల మీద ఎన్నో దాడులు చేశారు, ఎన్నో ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అవి వాళ్ళు దానికి వాళ్ళేమి మీ మీద ఇదేం చేయలేదు కదా. మీ మీద పోరాటాలు పోరాటాలు చేశారు శాంతియుతంగా. మీరు కూడా చేయండి, శాంతియుతంగా చేయండి. ఈ విచారణలో ఉండగా మమ్మల్ని ఇది మమ్మల్ని మమ్మల్ని ఇచ్చేస్తున్నారు, మమ్మల్ని మేమే ఈ విచారణ సంస్థలు చెప్పకుండానే వీళ్ళే మమ్మల్ని దోషిగా తేలుస్తున్నారని చెప్పండి. శాంతియుతంగా దా ధర్నాలు చేయండి. మీ మీద చాలా ఇది ఉంది. తెలంగాణ ఇది చేసినప్పుడు కూడా, తెలంగాణ పోరాటం చేసినప్పుడు కూడా మీరు చాలా శాంతియుతంగా గాంధీ మార్గంలో చేశారని ఒక ఇది నానుడు ఉంది, ఎవరి మీదకి వెళ్ళలేదని. కానీ మీరు ఇప్పుడు ఇలా అధికారం కోల్పోయినాక పదేళ్ళ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అధికారం చేశారు. అధికారం చేసినా కూడా అధికారం నుంచి తర్వాత మీరు ఏదో తప్పులు చేశారని, ఇది చేశారని ప్రతిపక్షాలు, అప్పుడున్న ప్రతిపక్షాలు చెప్తే ప్రజలు నమ్మి దాని మీద మీకు మీకు ఒకటి మీకు మిమ్మల్ని తిరస్కరించి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చారు. మీరు కూడా ఏమన్నా ఆ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వానికి ఏదన్నా వీళ్ళు కొమ్ము కాస్తున్నారని అనుమానంగా ఉంటే మీడియా వ్యవస్థల్ని మీరు విచారణ కమిటీలకో న్యాయస్థానానికో వెళ్ళండి. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వివరణ వాళ్ళు ఇస్తారు. దాన్ని సంతృప్తిగా చెందితే వాళ్ళు ఇద్దరిని మందలించి వదిలేస్తారు, లేకపోతే ఎవరో ఒకరిని శిక్షిస్తారు. అంతేగాని దాడులు చేయడం ఈ సమాజంలో ఎంతవరకు ఎంతవరకు మీకు కరెక్ట్ అనుకుంటున్నారు? మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు, అది మీకు ఎంతవరకు లాభిస్తుందని మీరు ఆలోచించుకో బేరీజు చేసుకోవాలి. అది ఆలోచించ ఆలోచించుకోకుండా మీరు నిజంగా మీరే దాడులు చేస్తే మాత్రం ఇది ఎవరూ హర్షించరు. ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. మళ్ళీ మీకు ఏదైనా అవకాశం ఓటేసే ఓటేయాలి, మీ మీద ఏదైనా సానుభూతి వచ్చినా అది పోతుంది, పోయే పరిస్థితికి వస్తుంది. అది గుర్తెరిగి చెయ్యండి. మీరు కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక నానుడు ఉంది. మీరు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ గారు మీరు చాలా పొలైట్గా మాట్లాడారు. విదేశాల్లోకి వెళ్ళి పెట్టుబడిదారులతో కూడా చాలా బాగా పద్ధతిగా పొలైట్గా మాట్లాడారు. దానికి అప్పుడు అప్పుడు అక్కడ ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చంద్రబాబు నాయుడు గారు కుమారుడైన లోకేష్ని ఎన్నో అన్నారు, పప్పు అన్నారు, ఏమి చేత కాదన్నారు. ప్రజలు కూడా నమ్మారు వాళ్ళు అతన్ని. అదేమిటి కేటీఆర్ కేసీఆర్కి కేటీఆర్ మంచిగా మాట్లాడుతున్నాడు అంత పొలైట్గా, కేటీఆర్కి విదేశాల్లో పనిచేసిన అనుభవం ఉంది, అలాంటిది కే కేసీఆర్కి అలాంటి కొడుకు అంత మేధావైన కొడుకు పుట్టాడు. చంద్రబాబు నాయుడు మేధావి అయినప్పటికీ కూడా ఇలా పప్పు లాంటి వాడు పుట్టాడు అని అన్నారు అప్పుడు. కానీ తర్వాత తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తండ్రి అధికారం కోల్పోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయాడు చంద్రబాబు నాయుడు గారు. పాదయాత్రలు చేసి అవి చేసి లోకేష్ తండ్రిని అధికారంలో తీసుకొచ్చాడు. మీరు అధికారంలో ఉన్న తండ్రిని ఈ ఇలాంటి మీరు కూడా కొంచెం బాణీ మారింది. ప్రజలే అనుకుంటున్నారు, మేమనేది ఏం కాదు. మా మీద దా మీడియా మీద జర్నలిస్టుల మీద దాడి చేస్తే మీకు జనాల్లో ఉన్న విశ్వాసం కూడా పోయే పరిస్థితి వస్తుంది. అది మీరు జనాల మాటే మేము చెబుతాం, మా మాటలేం కాదు అవి. కానీ అర్థం చేసుకోండి. అప్పుడు ఏమన్నారంటే అలా అన్నారు. అప్పుడు మీరు మీరు చాలా పొలైట్గా మాట్లాడుతున్నారు, లోకేష్ అంటే చంద్రబాబు నాయుడు అంత మేధావైనా లోకేష్ అలా పప్పులాగా పుట్టాడు మరి అన్నారు. కానీ ఇప్పుడు మీరు తర్వాత మళ్ళీ మారింది జనాల ఆలోచన.
అలా అధికారంలో లేని తండ్రిని అధికారంలో కూర్చో వెళ్ళేలాగా చేశాడు లోకేష్, అధికారంలో కూర్చోబెట్టాడు, మళ్ళీ ముఖ్యమంత్రి చేశాడని అంటున్నారు. మిమ్మల్ని మాత్రం అధికారంలో ఉన్న తండ్రిని మీ బాణీ మార్చుకుని మీరు ఎన్నో ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడి సంబంధం లేని సందర్భం లేని మాటలు దూషణలు భూషణలకు వెళ్ళి మీరు తండ్రి అధికారంలో ఉన్న తండ్రిని అధికారం కోల్పోయేలా చేశారని మీకు నాకు నానుంటుంది. మీరు అలా పోతే మీకు మీకు ఎంతో జీవితం ఉంది. కేసీఆర్ గారు అంటే అప్పటికే అరవై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాకా దగ్గరలో పడ్డారు. ఆయన ఆయన హిస్టరీ చరిత్ర అయిపోయింది. ఇంకా ఆయన ఒకవేళ మీరు చేయ రేపు పొద్దున మళ్ళీ ఒకవేళ మీకు అధికారం వస్తే వద్దులే నేను చేయలేను, చేశాను కదా నువ్వు చేయని అనొచ్చు. ఆ అధికారం రావాలంటే మీరు ఇలా ఇలాంటిది చేయిస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. సమాజానికి నాలుగో స్థా చేయ రేపు పొద్దున మళ్ళీ ఒకవేళ మీకు అధికారం వస్తే వద్దులే నేను చేయలేను, చేశాను కదా నువ్వు చేయని అనొచ్చు. ఆ అధికారం రావాలంటే మీరు ఇలా ఇలాంటిది చేయిస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. సమాజానికి నాలుగో స్తంభం మీడియా. ఆ మీడియా ఎవరినైనా అధికార పార్టీ మీద ఎప్పుడూ అధికార పార్టీ చేసే పనులు మంచి అయితే పొగుడుతుంది, వాళ్ళు చేసేది కరెక్ట్ కరెక్ట్గా జనానికి వ్యతిరేకంగా ఉంటే దూషణలు భూషణలు చేయదు, విమర్శిస్తుంది అంతవరకే. దూషణలు భూషణలు చేస్తే ఎవరికైనా హద్దులు సరిహద్దులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటి మీద యాక్షన్ తీసుకుంటాయి. కానీ అది మీరు దాన్ని తట్టుకోలేక దాడులు చేశారని అంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? చాలా మీ మీద చాలా బయట చాలా నడుస్తున్నాయి వ్యవహార సెటైర్లు నడుస్తున్నాయి. దానికి మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. ఇకనైనా మళ్ళీ అధికారంలో రావాలంటే ఇలాంటివి ఇలాంటి కార్యక్రమాలు స్వస్తి చెప్పండి. ఇది అది మీరు చేసి ఉంటే, మీరు చేయకపోతే వారు దాని వారే మీ మీద అభియోగాలు వేస్తుంటే దా అది కోర్టులు మీ సిట్టు సిట్లు చూసుకుంటాయి. అంతేగాని మీరు దాడులు చేయించడం అవి సమంజసం కాదు. ఎవరు హర్షించరు, వ్యతిరేకిస్తారు. మీకు రేపొద్దున ఏదైనా కాస్త కూస్తో సానుభూతి వస్తే, ఇరవై నాలుగులో మీ మీద సానుభూతి పోయింది, మీ ప్రతిపక్షాలు అప్పుడున్న ప్రతిపక్షం చెప్పిన మాటలు నమ్మి వాళ్ళకి ఓటేసి మిమ్మల్ని అధికారం కోల్పోయేలా చేశారు. కానీ మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఏమైనా ఉంటే మీరు అలాంటి కార్యక్రమాలు చేపడితే మీకు మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మీకు తెలుసు చేశారో తెలియజేసినా అది మీ మీదే పడుతుంది దాని భారం. కాబట్టి మీరు గుర్తిరిగి నడుచుకోండి. ఒకవేళ మీరు అది వాళ్ళు వాళ్ళు మేము వాళ్ళు అనేది ఏంటంటే మహాన్యూస్ వాళ్ళు మీ మీద ఇన్ని అభియోగాలు వచ్చినాయి, మీరు మాట్లాడరేమిటి అని అన్నాం, దానికి దాడి చేశారన్నారు. అంతవరకు అయితే అభ్యంతరకరమైన విషయం ఏం లేదు. మీ సమాధానం చెప్పి మేము మేము మీకు చెప్పాల్సిన పని మీకు చెప్తే మీరు చెప్పండి. మీడియాకి చెప్పడం ఇష్టం లేకపోతే మేము సిట్ దగ్గర చెప్తున్నాం, వాళ్ళే తేలుస్తారని మీరు చెప్పండి. దానికి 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 ఒకరి మీద ఒకరు దూషణలు భూషణలు చేసుకుని ఒకరి మీద ఒకరు దాడులు చేసిన అవసరం లేదు.
కనుక మళ్ళా మళ్ళా మీరు ప్రజాభిమానం పొందాలన్నా, మళ్ళీ ఎన్నికై ప్రభుత్వాలు చేపట్టాలన్నా ఇలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉండి ఇప్పటికైనా మీరు మొదట్లో మంచి ఎలా అయితే మంచి పేరు తెచ్చుకున్నారో, పొలైట్గా మంచిగా మాట్లాడుతున్నాడు కే కల్వకుంట్ల తారక రామారావు గారు, మళ్ళీ ఆయనకి మళ్ళీ అవకాశం ఇద్దాం అనే పరిస్థితికి మొదటిలాగా మళ్ళీ మారితే ఏమైనా అవకాశం వచ్చే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. లేకపోతే మీరు ఇక రాజకీయంగా మీరే ఆలోచించుకోండి. అది ఎంతవరకు ఇవి నేను అక్కడ వరకు సస్పెన్స్ పెట్టాను, అది మీరు పూరించుకోండి. అది ఎవరు సంబంధించేది కాదు. మీరే ఒకసారి గుండె మీద ఆలోచించుకు చూడండి. మొదట్లో మేము ఎట్లా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం. మీ మీద చాలా అభియోగాలు, అన్నిటికీ కాళేశ్వరం ఏంటి, ఇదే ఇదే ఫోన్ టెలిఫోన్ ట్యాపింగ్ ఏంటి, ఏ ఏ కార్య అన్ని కార్యక్రమాల మీద విచారణలు జరుగుతున్నాయి. అన్నిటికీ మీరు వెళ్ళి సమాధానాలు చెప్పండి. భేషజాలకు పోకుండా సమాధానాలు చెప్పి వాడు మీరు అది చేసింది మీరే అని నిర్ధారణకు వస్తే ఏదైనా శిక్ష పడవచ్చు. లేకపోతే మీకు క్లీన్ చిట్ రావచ్చు. క్లీన్ చిట్ వస్తే మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఇలా దాడులు బోడులు చేస్తే జనాలు కూడా నిజమే అనుకుంటారు. ఆ విచారణ సంస్థలు కూడా కొంత నిజమే నమ్ముకునే నమ్మే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి గుర్తెరిగి ఇలాంటి ఇంతకన్నా ఎక్కువ లోకేష్ని ఇంకా ఎక్కువ అవమానించారు. రెండు వేల పద్నాలుగులో వారు అధికారంలో ఉండి మంత్రి పదవి చేస్తున్నప్పుడు కూడా ఆయన విమర్శించారు. తర్వాత కోల్పోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన విమర్శించారు. ఆయన మరి ఏ మీడియా సంస్థల మీద కానీ, ఏ జనాల మీద కానీ, ఏ ఎవరి మీద దాడులు రాలేదు, దాడులు చేయలేదు. కాబట్టి ఆయన్ని ఆయన పాదయాత్ర చేశాడు, జనాల కష్టసుఖాలు తెలుసుకున్నాడు. మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకొచ్చి తండ్రిని ముఖ్యమంత్రిగా స్థానంలో కూర్చోబెట్టాడు. ఆయనైతేనే సమాజానికి అందరికీ మేలు ఉంటుంది, నేను వెనకాలండి ఇంకా నేను విద్యార్థిని, నేను నేర్చుకుంటాను ఇంకా అంటున్నాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు కొత్తగా అధికార పార్టీ పెట్టి మొదటిసారి పోటీ చేయలేదు, రెండోసారి పోటీ చేస్తే ఆయనే పాపం ఆయనే గెలవలేక ఇంకో ఆయన పార్టీలో వ్యక్తి గెలిచారు. ఆయన అనుకున్నాడు, సరే నేను గెలవలేకపోయినా నా నా వ్యక్తి గెలిచాడు, నా వాణి అక్కడ అసెంబ్లీలో వినిపిస్తాడనుకుంటే ఆ వ్యక్తి కూడా అధికార అప్పుడున్న అప్పుడు వచ్చిన అధికార పార్టీలోకి వెళ్ళిపోయాడు, పార్టీ ఫిరాయించాడు. ఆయన దానికి ఆయన మనస్తాపం చెంది ఆయనేమి ఆయన ఆయన్ని ఎన్నో హింసలు పెట్టారు. ఆయన పేరు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ స్థాపించి ఎన్నో అరుదులు ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగులో విజయం సా ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లోనూ ఆయన విజయ విజయ దుందుబి మోగించాడు. అలా ఎప్పటికప్పుడు పొగుడుతా పొగిడే వాళ్ళు ఉంటారు, రాజకీయాలు నాకు తిట్టేవాళ్ళు, విమర్శించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళు తిట్టారని మనం తిట్టడం, వాళ్ళు విమర్శించాలని మనం విమర్శిస్తే వాళ్ళకి నష్టమేం జరగదు. అది జరిగేది మీరు ప్రజా జీవితంలో ఉండి మంచి అధికారంలో మంచిగా అధికారంలో రావాలనుకుంటే మీకే నష్టం చేస్తుంది. అది గుర్తెరిగి నడుచుకుంటే అందరికీ మంచిది. నమస్కారం.